మాది అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం పోలోపల్లి గ్రామం. నా పేరు కృష్ణరాజు. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి శ్రీనిధి బకెట్స్ యూజ్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మెన్యూరు పావన మెన్యూరు మెన్యూర్ అనేది గత నాలుగు సంవత్సరాలు చూస్తున్నా. ఇది బొప్పాయికి వేస్తే మంచి యూజ్ అవుతుంది. బొప్పాయి కానీ, అరటికి కానీ, నిమ్మకి కానీ, దేనికైనా మంచి ప్రోడక్ట్ ఈ మెన్యూర్ అనేది. ఇప్పుడు నేను మళ్ళీ సార్ వాళ్ళు ఫ్లోరో అని ఒక ప్రోడక్ట్ ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ బొప్పాయికి స్ప్రేయింగ్ ఇచ్చాను. స్ప్రేయింగ్ ఇస్తే చూడండి, పూతలు కానీ పిండి కానీ పిండి కానీ అయినా చూడండి ఎట్లున్నాయో. ఈ ఫ్లోర్ కొట్టిన దానివల్ల నాకు ఇదంతా ఇప్పుడు మేలు జరిగింది. ఇది నేను గత నాలుగు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా. నాది ఆరు ఎకరాల భూమి ఇది. వస్తుంది.